ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో యువ వికాస్ కార్యక్రమం. రోజు రోజుకు వేగంగా మారుతున్న సామాజిక మార్పుల వల్ల నేడు యువత చెడు అలవాట్లకు త్వరగా బానిసలవుతున్నారని, కుటుంబ సామాజిక విలువలను కోల్పోతూ పెడదారిన పడుతున్న నేపథ్యంలో వారికి నైతిక విలువలను గుర్తు చేస్తూ సన్మార్గంలో నడిచి జీవితంలో ఉన్నతంగా ఎదిగేలా లక్ష మంది విద్యార్థులకు ప్రేరణ కలిగించడమే లక్ష్యంగా లయన్స్ క్లబ్ త్రీ ట్వంటీ ఈ తరఫున యువ వికాస్ కార్యక్రమాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. అందులో భాగంగా నేడు నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యువ వికాస్ కార్యక్రమానికి మోటివేషనల్ స్పీకర్ పూర్ణ శశికాంత్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, విద్యార్థులు తప్పకుండా ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలని, ఉన్నత లక్ష్యాన్ని ఏర్పరచుకొని కష్టపడి చదివి ఉన్నతంగా ఎదగాలని సూచించారు. మోటివేషనల్ స్పీకర్ ఎంజేఎఫ్ లయన్ సత్యశ్రీ పూజారి ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసంపై అవగాహన కలిగించారు. అనంతరం లయన్ శ్రీనివాస్ ఎర్రమాద వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు ఎర్రమాద సత్తయ్య, రాములమ్మ జ్ఞాపకార్థంగా గత సంవత్సరం ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో అత్యధిక మార్కులు సాధించిన నలుగురు విద్యార్థులకు ఆరు వేల రూపాయల నగదు పారితోషికాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో District Chairperson for Youth Empowerment Lion Srinivas Erramada, Lions Club of Nalgonda అధ్యక్షులు నిమ్మల పిచ్చయ్య, సెక్రటరీ అశోక్ ఎర్రమాద, ట్రెజరర్ ఆనందపు ఆదినారాయణ, క్లబ్ సభ్యులు తంతనపల్లి సైదులు, పున్నా రవీందర్, కళాశాల ప్రిన్సిపాల్ సుధారాణి, కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ బాలికల కళాశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఆ, యువ వికాస్ అనే కార్యక్రమంలో భాగంగా యువతకు లయన్స్ క్లబ్ వ్యక్తిత్వ వికాసం, అలాగే వ్యక్తిగత నైపుణ్యాలు నేర్పించే కార్యక్రమాన్ని భుజాన వేసుకొని జిల్లా వ్యాప్తంగా స్కూళ్ళల్లో, కాలేజీలలో నిర్విరామంగా కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా నేను ఈరోజు, నా పేరు పూర్ణ శశికాంత్, ఈ కళాశాలలో వ్యక్తిత్వ వికాసంపై శిక్షణ ఇవ్వడానికి వచ్చాను. అందులో భాగంగా లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం ఎలా, ఆ లక్ష్యాన్ని ఎలా అధిరోహించాలి, వాటికి వచ్చే అవరోధులు అనే అంశాల మీద అవరోధాలు అనే అంశాల మీద ఇలా పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో ఉద్యోగ సముపార్జనలో పోటీతత్వం ఎక్కువవుతున్నది కనుక నైపుణ్యాలతో ఎవరైతే నేర్చుకుంటారో, నైపుణ్యాలు గలవారే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక వారికి నైపుణ్యాలు నేర్పియాలనే ఏకైక ధ్యేయంతోనే లయన్స్ క్లబ్ పనిచేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా నన్ను ఇక్కడ పాల్గొనడానికి ఆహ్వానించిన ఎర్రమాద శ్రీనివాసరావు గారికి, అలాగే ప్రిన్సిపాల్ మేడం గారికి, లయన్స్ క్లబ్ ఆఫ్ అందరి స్టాఫ్కి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటున్నాను.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో స్థానిక గవర్నమెంట్ బాలికల జూనియర్ కళాశాలలో, ఆర్పి రోడ్లో ఉన్నటువంటి దాంట్లో మన వ్యక్తిత్వ వికాసం గురించి మోటివేషనల్ స్పీకర్ అయినటువంటి పూర్ణ శశికాంత్ గారు సూర్యాపేట నుంచి వచ్చారు. వారి ఆధ్వర్యంలో చక్కటి మోటివేషనల్ స్పీచ్ అనేది ఇవ్వడం జరిగింది. పిల్లల గోల్ సెట్టింగు, వారు ఏ రకంగా మున్ముందు జీవితంలో ఎ- ఎలా అభివృద్ధి చెందాలనే దాని మీద ఇవ్వడం జరిగింది. ఇది మా లయన్స్ క్లబ్ వాళ్ళు ఈ లయనిస్టిక్ ఇయర్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఒక లక్ష్యంగా మా గవర్నర్ రేపాల మదన్ మోహన్ గారి వ్యయంలో ఒక లక్ష మంది యువతని ఈ సంవత్సర కాలంలో ఎంపవర్ చేయాలని, సాధికారత చే ఇవ్వాలని చెప్పేస్తూ ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగా నాకు డీసీ యూత్ ఎంపవర్మెంట్గా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఇప్పటి వరకు ఒక పదిహేను నుంచి ఇరవై కాలేజెస్లలో, హై స్కూల్స్లలో ఈ యువ యువ వికాస్ అనే ప్రోగ్రామ్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మంచిగా విజయవంతంగా చేయడం జరిగింది. అందులో ఈ ప్రోగ్రాంలో మన పూర్ణ శశాంక్ గారు నాలుగో ప్రోగ్రాంలో పాల్గొనడం మాకు కూడా చాలా ఆనందము. ప్లస్ ఇక్కడ కూడా నల్గొండలో కూడా మన సత్యశ్రీ మేడం గారు, మన సుధారాణి మేడం గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో చాలా చక్కటి ప్రోగ్రామ్స్, యువతకి ఎంపవర్మెంట్ చేయడానికి చాలా చక్కటి ప్రోగ్రాంలు ఆ, జరుగుతున్నాయి. ఇది యువత వచ్చేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మా కోరిక.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలికల కళాశాలలో యువ వికాసం, యూత్ ఎంపవర్మెంట్ కార్యక్రమం మీద ఈరోజు సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రియతమ గవర్నర్ ఆ, మదన్ మోహన్ రేపాల గారు ఈ సంవత్సరం ఒక లక్ష మంది విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దే విధంగా మన కార్యక్రమాలు ఉండాలని మరొక లక్ష్యాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇప్పటివరకు మేము ఒక వెయ్యి మంది విద్యార్థులకు ఈ సెమినార్స్ ఇప్పించడం జరిగింది. వారు జీవితంలో ఒక మంచి లక్ష్యాన్ని, ఒక గోల్ని పెట్టుకొని దానికి అనుగుణంగా ప్రయాణం చేసి ఆ లక్ష్యాలు ఏ విధంగా సాధించాలనే దాని మీద వే- విద్యార్థులకు చక్కటి మార్గదర్శకం చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా ఇక్కడ మనకు సూర్యాపేట నుండి మన వ్యక్తిత్వ వికాస వికాస నిపుణులు ఆ, పూర్ణ శశికాంత్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు చక్కగా ఆ, ఒక విద్యార్థులు, ఈ కళాశాల విద్యార్థులు ఏ విధంగా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని దానికి అనుగుణంగా ప్రయాణం చేసి వారు జీవితంలో ఎట్లా ఎలా సక్సెస్ కావాలనే విషయంపై వారు చక్కగా ఆ, మనకు సెమినార్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు సహకరించినటువంటి కళాశాల ఆ, ప్రధానాచార్యులు సుధారాణి మేడం గారు, వారి బృందానికి ధన్యవాదాలు. Thank you.
ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నల్గొండలో నా ఒక వెయ్యి నాలుగు మంది స్టూడెంట్స్ చాలా చక్కగా యువ వికాస్ ప్రోగ్రాంలో అద్భుతంగా పాల్గొని ఎడ్యుకేట్ అయ్యారు, ఎంపవర్ అయ్యారు, ఎన్లైటన్ అయ్యారు. యువ వికాస్ లక్ష్యము, గవర్నర్ రేపాల మదన్ మోహన్ గారి లక్ష్యం ఎడ్యుకేట్, ఎంపవర్, ఎన్లైటన్.
వ్యక్తిత్వ వికాస నిపుణులు గంట ముప్పావు, ఒక గంట మీద ముప్పావు గంట క్లాస్లో నా ఒక్క విద్యార్థిని కూడా ఎటు అటు ఇటు చూడకుండా కంప్లీట్ కాన్సన్ట్రేషన్స్తో what are their short term goals, long term goals ఏంటి, అమ్మానాన్నల్ని ఎంత గౌరవంగా చూడాలి, అమ్మానాన్నల మీద ఎలాంటి విలువలు కలిగి ఉండాలి, సమాజంలో మన స్థానం ఏంటి అని ఒక పర్ పర్ఫెక్ట్ గోల్ డిజైన్ చేసుకోవడానికి ఈ క్లాస్ చాలా ఉపయోగపడిందని నా లయన్స్ తరఫున గర్వంగా చెప్తూ, నా విద్యార్థులందరూ కూడా ఎంజాయ్ చేస్తూ నేర్చుకున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
రోజు యువ వికాస్ ప్రోగ్రామ్ కిందన మన జూనియర్ గర్ల్స్ జూనియర్ కాలేజ్లో చక్కటి ప్రోగ్రామ్ జరిగింది. దీంట్లో మన యాక్చువల్లీ చూడాలి అంటే లయన్స్ క్లబ్ డిఫరెంట్ యాక్టివిటీస్ లో సర్వీస్ యాక్టివిటీస్ చేస్తుంటారు. కానీ ఇలాంటి సర్వీస్ అంటే యూత్కి ఒక సర్వీస్ చేయడం అన్నది నాకు తెలిసి ఏ జిల్లాలో జరగట్లే. ఇప్పుడు త్రీ ట్వంటీ ఇది ఒక ఫ్లాగ్షిప్ ప్రో ప్రోగ్రామ్ కింద తీసుకుంటుంది. మేడం చెప్పినట్టు ఎన్పవర్, టు ఎన్లైటన్, ఇలాంటి సేవ మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఉండే రోజుల్లో అవుతా అవుతుందో లేదో నాకు తెలియదు కానీ but definitely this is very very helpful to all the students. I really wish every students no basically takes this particular program very seriously and comes up in their life. Maybe maybe another twenty years from now ఎవరన్నా దీంట్లో మేడం వాళ్ళ కాలేజ్ నుంచి ఒక్కరు కూడా ఆ రోజు ఆ పర్టికులర్ ప్రోగ్రామ్ వలన నాలో ఒక గోల్ సెట్టింగ్ వచ్చింది అన్న the purpose of this program I think will be definitely achieved. Thank you, thank you for giving me this opportunity.